ప్రియమైన దేవుని ప్రజలారా, ఇజ్రాయెల్ దేశంలో యెరికో పట్టణంలో ఒక ప్రాముఖ్యమైన ప్రదేశం నందు నిలబడి మాట్లాడే దేవుడు కృపిస్తున్నాడు. ఇక్కడ ఏలియా యొక్క ప్రవక్త శిష్యుడు ఎలీషా, దేవుని చేత ఎన్నుకోబడిన ఎలీషా నీటి ఊట దగ్గర, అనగా అంటే దీని పేరు ఏంటంటే ఎలీషా ఊట, నీరు ఊట అంటారు. అంటే నా ప్రియమైన దేవుడి ప్రజలారా, వివరంగా చెప్పాలంటే ఇది యెరికో పట్టణము. యెరికో పట్టణంలో ఈరోజు దేవుడి కృప వల్ల ఈ 2025 అక్టోబర్ 4వ తారీఖున ఉండడం జరిగింది. మహాకృప. ఇక్కడ ఏలియా పరలోక అగ్ని రథాల మీద ఆరోహణమైన తర్వాత ప్రాణంతో ఏలియా శిష్యుడు ఎలీషా చేసిన అద్భుతంలో ఇదొకటి. అంటే ఇక్కడ ప్రజలు వచ్చి ఈ నీరు దీనికి సారము లేదు, ఇది తాగడానికి పనిచేయదు, ఫలించడానికి పనిచేయదు అన్నప్పుడు ఎలీషా రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 18 చదువుకుంటూ వస్తే 21వ వచనంలో ఇక్కడ నీరు పనిచేయదు త్రాగడానికి, ఇది చనిపోవచ్చు అన్నప్పుడు ప్రజలు ఎలీషా ఉప్పు తీసుకొచ్చి ప్రార్థన చేసి ఆ నీటి బావిలో పడేసినప్పుడు ఆ యొక్క నీటి ఊట, ఆ బావి నీరు ప్రవహిస్తుంది. ఆ నీరు ప్రార్థన చేసి ఉప్పేసినప్పుడు మంచినీరుగా మారింది. ఈరోజు నేను ఫలిస్తున్నాయి. అప్పుడు నిస్సారంగా ఉన్నది, అప్పుడు ఫలించే నీరు మాకు మంచినీరు కాదు. ఇవన్నీ ఒకసారి మనం చూడొచ్చు, ఇవన్నీ కూడా ఎంతలా ఫలిస్తున్నాయో. ఈ యొక్క అంతకుముందు ఇక్కడ ఫలించేది కాదు ఏది కూడా, ఇక్కడ చిగురించేది కాదు ఏది కూడా. కానీ బావి ఈ వెనక భాగాన, బావి వెనక భాగాన ఉంది ఎలీషా బావి. ఆ రోజు ప్రార్థన చేసి ఉప్పు వేసి మంచినీరుగా మార్చిన బావి. ఆ బావి గుండా వచ్చే నీరే ఈ ఎలీషా ఊట అని పిలువబడుతుంది. ఎలీషా నీటి ఊట అని పిలువబడుతుంది. నా ప్రియమైన ప్రజలారా, ఇక్కడ అనేక దేశాల నుంచి వచ్చి విజిట్ చేస్తుంటారు. మరి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు దాసుని బ్రదర్ VTR.